ప్రైజ్లాడండి. ప్రియులారా, బాగున్నారు కదా? దేవుని యొక్క నామంలో మీ అందరికీ నా యొక్క శుభాభివందనాలు. ఈ దినము దేవుని మాట చిన్న ప్రార్థన చేసుకుని, పరిశుద్ధుడా, మహోన్నతుడా, మంచి దేవుడా, దయగలిగిన తండ్రి, కృప కలిగిన నాన్న, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అయ్యా, మీ ఈ దినాన్ని మీరు మాకు ఏది నేర్పించడానికి ఇష్టపడుతున్నారో దానిని బట్టి మీకు లెక్కలేని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా. ఎందుకంటే ప్రభువా, మీరు మాకు ఏ హెచ్చరిక చేస్తున్నా మీ ప్రేమ మా పట్ల ఎంతో అధికముగా ఉంటేనే మీరు హెచ్చరిక చేస్తారు. దేవా, ఆశీర్వాదపు మాటలు నైనా మా జీవితాన్ని మార్చవు కానీ ప్రభువా, అయా నీ యొక్క మా యొక్క జీవితాలను బట్టి, మా ఆలోచనను బట్టి, మా తలంపులను బట్టి, మా నడవడను బట్టి నీవు హెచ్చరిక చేస్తూ మమ్మల్ని నైనా సరైన మార్గంలో నడిపించడానికి నువ్వు ఇష్టపడుతున్నందుకు మీకు స్తోత్రాలు. మీరు నేర్పించే ప్రతి మాట కూడా నైనా మా హృదయంలో భద్రపరచుకోవాలి, దాన్ని జీర్ణించుకోవాలి, మా జీవితాన్ని చక్కపరచుకోవాలి. అట్టి కృపను మాకు అనుగ్రహిస్తారని మా ప్రభువును నీ ప్రియకుమారుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. నీ ప్రజల నెమ్మదికై రాజాజ్ఞ మార్చింది నీవేనని, నీ ప్రజల నెమ్మదికై రాజాజ్ఞ మార్చింది నీవేనని, అహమును అణచి అధికారులను, అహమును అణచి అధికారులను అధములు చేసిన నీకు అసాధ్యమైనది ఏమున్నది, అసాధ్యమైనది ఏమున్నది, అసాధ్యమైనది ఏమున్నది, అసాధ్యమైనది ఏమున్నది. యూదా స్తుతి గోత్రపు సింహమా యేసయ్యా, నా ఆత్మీయ ప్రగతి నీ స్వాధీనమా, నీవే కదా నా ఆరాధన, నీవే కదా నా ఆరాధన, ఆరాధనా స్తుతి ఆరాధన, ఆరాధనా స్తుతి ఆరాధన. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియులారా, ఈ రోజు దేవుని యొక్క మాట యిర్మీయా గ్రంథం నుంచి ఐదో అధ్యాయము మరి ఇరవై ఒకటి నుంచి దేవుడు మాట్లాడుతున్న మాట. ప్రియులారా, ఎంత చక్కని మాట అది. దేవుడు మరి నిజముగా ఈ దినాలలో మన జీవితాలు అలాగే ఉన్నాయి. ఎందుకంటే మనము కళ్ళు ఉంటున్నాయి కానీ మనం చూడలేకపోతున్నాం, చెవులు వింటున్నాయి కానీ మనం వినలేకపోతున్నాం, హృదయం ఉంది కానీ మనం గ్రహించలేకపోతున్నాం. ప్రియులారా, దేవుడు అదే మనకి సెలవిస్తున్న మాట ఏంటంటే, మరి ఆనాడు ఇశ్రాయేలు అలాగున్నారు, ఈనాడు మనము కూడా అలాగే ఉన్నాం ప్రియులారా. మరి అదే మాట్లాడుతున్నాడు ఇక్కడ. ఎందుకంటే ఆయన ప్రేమ చాలా అధికముగా ఉన్నది, ఆయన ప్రేమ చాలా ఉన్నతముగా ఉన్నది. నీ పట్ల నా పట్ల ఆయన సంకల్పం ఎంత గొప్పది అని అంటే నిన్ను నన్ను కూడా ఆయన రాజ్యంలో తన స్వాస్థ్యముగా మరి ఉంచుకోవడానికి, ఆ యొక్క రాజ్యం మనకి ఇవ్వడానికి, మనం నశించిపోకుండా మరి తన బిడ్డలుగా, తన కుమారులుగా, కుమార్తెలుగా మరి ఆయన మనల్ని స్వీకరించిన దేవుడు, తన కుమారుని యొక్క రక్తం ద్వారా మనల్ని విమోచించిన దేవుడు, తన బిడ్డలుగా ఉండటానికి ఇష్టపడుతున్న దేవుడు ఈ దినాన నిన్ను నన్ను సరిచేయడానికి ఇష్టపడుతున్నాడు కనుక తన మాటలు మనకు నేర్పిస్తున్నాడు. ఎందుకంటే సమయం ఉండగానే మరి మనం ఆ మాటలు నేర్చుకోవాలి. ఎందుకంటే దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకోవాలన్న దేవుని మాట. ప్రియులారా, ఇప్పుడు మనకు సమయం ఉంది కనుక మరి నిన్నటి వారము అని దేవుడు మరి ఇక్కడ మనకి జ్ఞాపకం చేస్తున్నాడు. మనం ఈ రోజు మనది కాదు ప్రియులారా, ఏ క్షణం ఎలా ఉంటామో మనకు తెలియదు. పరిస్థితులు చాలా భయంకరంగా ఉన్నాయి. అందుకే ఆయన మాట మనకి చెబుతున్నాడు. ఏమంటున్నాడంటే ఇక్కడ, కన్నులుండియు చూడకయు చెవులుండియు వినకయు నన్న వివేకము లేని మూడులారా ఈ మాట వినుడి. సముద్రము దాటలేకుండునట్లును దాని తరంగములు ఎంత పొర్లినను అవి ప్రబలలేకయు ఎంత ఘోషించినను దాని దాటలేక ఉండునట్లు నిత్యము నిర్ణయము చేత దానికి ఇసుకను సరిహద్దుగా నియమించిన నాకు మీరు భయపడరా, నా సన్నిధిని వనకరా, ఇదే యెహోవా వాక్కు. చూసారా ప్రియులారా, ఎంత మరి దేవుడు చక్కని మాట చెప్తున్నాడంటే ఇక్కడ సృష్టి యావత్ ఆయనకి లోబడుతుందని ఇక్కడ దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. మరి సముద్రానికి అయినా సముద్రమును మరి ఆ నీరు ఏంటంటే దాటలేకుండా మరి ఆ ఆ యొక్క సముద్రము ఆ నీరు భయంకరమైన నీరు మరి ఆ యొక్క హద్దు లేక సరిహద్దు లేకపోతే అది మనలను ముంచి వేస్తుంది ప్రియులారా. అదే దేవుడు ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. మిమ్మలను నీటిలో ముంచి మరి ఆ ఆ యొక్క నీటి ద్వారా మీరు కొట్టుకొని పోకుండా ఉన్నట్లుగా మీ క్షేమం కొరకు, మీ యొక్క మరి మీరు సురక్షితంగా ఉండటం కొరకు నేను ఆ నీటికి నేను ఏం చేస్తానంటే సరిహద్దుని వేస్తాను. ఇసుకను నేను సరిహద్దుగా దానికి వేస్తాను. ఆ సరిహద్దుకి ఇసుక ఏం చేస్తుందంటే నేను గీసిన గీత దాటంలో నేను చేసిన సరిహద్దును అది అలాగే ఉంటుంది, మీ అందరినీ రక్షిస్తుంది, కాపాడుతుంది. ఎందుకంటే మిమ్మల్ని ముంచకుండా ఉండునట్లుగా నేను దానికి నేను ఆజ్ఞాపించున్నాను కనుక అది ఏం చేస్తుందంటే దాని యొక్క హద్దు దాటక ఉన్నది అని అక్కడ దేవుడు మాట్లాడుతున్న ప్రియులారా. మరి నిజమే కదా, ఆయన సముద్రానికి హద్దు మీ నియమించున్నాడు. ఆ యొక్క తరంగాలు ఎంత ఎగిసి ఎగిసి పడినా కూడా అవి తిరిగి అక్కడే పడతాయి కానీ అవి దాటి రావద్దని ఆయన ఆజ్ఞాపించినాడు. సముద్రానికి ఇసుకకి ఆజ్ఞాపించి ఉన్నాడు. మరి సృష్టి యావత్తికైనా ఆజ్ఞాపించిన ప్రతీది కూడా ఆయనకు లోబడుతుంది. కానీ మనం ఎలాగున్నామంట, కన్నులుండి చూడలేని వారుగా ఉన్నామంట, చెవులుండి వినలేని వారుగా ఉన్నామంట, హృదయం ఉండి గ్రహించలేని వారుగా ఉన్నామంట.
మరి నిన్ను నన్ను సృష్టించిన సృష్టికర్త మరి ఆయన యొక్క సృష్టి లోబడుతుంది కానీ ఆయన రూపంలో చేసుకున్న మనము లోబడక ఉన్నామని దేవుడు ఇక్కడ మాట్లాడతాడు. ఎంత దౌర్భాగ్యమైన స్థితిలో మనం ఉన్నాం కదా ప్రియులారా. దేవుడు ఇలా ఉండటానికి ఆయన మనల్ని పుట్టించాడా? ఎందుకు ఆయన మనలను పుట్టించాడు? ఎందుకు ఆయన నిర్మించాడంటే సృష్టికర్త అయిన దేవుని మనం ఆరాధించేవారుగా, ఆయనను ఘనపరిచేవారుగా, ఆయనని కీర్తించేవారుగా, ఆయన ఆజ్ఞలను గైకొనేవారుగా, ఆయన నిబంధనలను, ఆయన కట్టడలను మరి నేర్చుకొని ఆ ప్రకారంగా జీవించడానికి, మరి నిత్య రాజ్యంలో మనం వెళ్ళినప్పుడు ఆయనను స్తుతించడానికి ఆయన ఇక్కడ మనల్ని పుట్టించినాడు. కానీ మన ఇష్టానుసారంగా జీవించడానికి కానీ, మరి ఆయన మరి ఆయనకి విరోధంగా ఉండటానికి కానీ, మరి లోకంలో కలిసిపోతానికి కానీ ఆయన మనల్ని పుట్టించలేదు పిల్లారా. అన్నీ లోబడుతున్నాయి కానీ సృష్టి యావత్తు కూడా లోబడుతుంది కానీ మీరు ఏమాత్రం కూడా లోబడతలేదు. మీకు బుద్ధి లేదా? మీకు కన్నులు లేవా? మరి చెవులు లేవా? నోరు లేవా? ఇవన్నీ నేను మీకు ఇచ్చాను కదా, అవి ఉండి కూడా మీరు ఏమి చేస్తలేదట, గ్రహించలేకపోతున్నారంట. మరి జీవం లేనివన్నీ కూడా సృష్టిలో ఉన్న ప్రతిదీ కూడా సృష్టి యావత్తు మరి ప్రకృతి అంతా కూడా ఆయనకు లోబడుతుంది పిల్లరా. మరి ఆయన స్వరూపంలో ఉన్న మనము, ఆయన పోలికలో ఉన్న మనము, ఆయన ఊపిరి మనలో ఉన్న మనము మరి ఎందుకు మరి ఆయనకు విరోధంగా జీవిస్తున్నామంటే ఈ దినాన మరి ఈ లోక సంబంధి, ఈ లోక అపవాది మన యొక్క నేత్రాలకి గ్రుడ్డితనం కలగజేశాడు. మన తండ్రిని చూడలే చూడనీయకుండా మరి ఈ లోకంలోనే మనల్ని వాని వైపు తిప్పుకొని తన మార్గములను కనుపరుస్తూ ఇదిగో ఇష్టానుసారంగా జీవించడానికి మనల్ని పురుగొల్పుతున్నప్పుడు తండ్రి అయిన దేవుని మనం చూడలేకపోతున్నాం. కన్నులు ఉన్నాయి, కన్నులు ఇచ్చిన వాడిని మర్చిపోతున్నాం. చెవులున్నాయి, చెవులు ఇచ్చిన వాడిని కలగజేసిన వాడిని ఆయన మాట వినలేకుండా ఉన్నాం. హృదయాన్ని ఇచ్చిన దేవుని మనము చూడలేకున్నాం ప్రియులారా. ఇది ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి కదా. మరి ఇలాంటి పరిస్థితిలో నీవు నేను జీవిత కాలమంతా కూడా కొట్టుకొని పోతే, మరి ఇలాంటి జీవితంలోనే మన జీవితాలను ముగిస్తే, మరి దేవుని అర్థం చేసుకోలేక, దేవుని చూడలేక, దేవుని మాట వినలేక, ఆయన మాటలను గ్రహించలేని పరిస్థితుల్లో మనం ఇలాగనే మన జీవితాలను ముగించినట్లయితే నీవు నేను ఎక్కడికి వెళ్తామని ఆయన ప్రశ్నిస్తున్నాడు పిల్లారా. మీరు అలాగుండటం నాకు ఇష్టం లేదంటున్నాడు. కానీ ఆయన ప్రేమను మనం తెలుసుకోగలుగుతున్నామా? ఆయన యొక్క ఆ మరి అగాపే ప్రేమను మనము వినగలుగుతున్నామా? ఆయన ప్రేమ ఎంత గొప్ప ప్రేమ అంటే హద్దు లేని ప్రేమ, మరి సరిహద్దు లేదైన ప్రేమకి, ఇంత అంత చెప్పలేని ప్రేమ. ఆయన ప్రేమ కలిగిన మాటలు మనం ఎందుకు వినలేకపోతున్నాం? ఆయనను ఎందుకు చూడలేకపోతున్నాం? ఆయన మాటకి ఎందుకు చెవి ఇవ్వలేకపోతున్నాం అనేది ఈ రోజు నువ్వు నేను కూడా గ్రహించి మరి ఆయన చిత్తానుసారంగా ఆయన మనల్ని హెచ్చరిస్తున్నప్పుడు మన ఆయన మాటకు మనం లోపడదామా? మన జీవితాలను సరిచేసుకుందామా? ఆయన మనల్ని ఇష్టపడుతున్నాడు పిల్లారా. ఈ ఈ లోకంలో మనం ఎంత కాలము జీవించినా వ్యర్థమైన బ్రతుకు బ్రతికితే ఈ యొక్క జీవితానికి పరమార్థం లేదు. కనుక ఎప్పుడైతే ఆయన ఆజ్ఞలు గైకొని వాక్యానుసారమైన జీవితము మనం కట్టుకుంటామో, ప్రభు అయిన యేసుక్రీస్తు రక్తంలో కడగబడిన మనము మరి దేవుని బిడ్డగా ఉండటానికి ఇష్టపడాలని దేవుడు ఇక్కడ నీకు నాకు జ్ఞాపకం చేస్తున్నాడు. ఆయన హెచ్చరిస్తున్నప్పుడు ఆయన బోధకు మనం చెవి యొగ్గుదామా? అలాగే యెషయా గ్రంథంలో కూడా అలాగే చెప్తున్నాడు, ప్రకృతితోనే చెప్తున్నాడు, ఆకాశంతో భూమితో ఆయన మాట్లాడుతున్నాడు. ఆకాశమా ఆలకించము, భూమి చెవియొగ్గమంటున్నాడు. నా పిల్లలు మరి నేను కని గొప్పవారిగా చేస్తాను అంటున్నాడు. ఎంతో గొప్పవారిగా పెంచాను కానీ నాకు లోబడతలేదని ఇక్కడ మాట్లాడుతున్నాడు. అలాగే ఇక్కడ మరి సృష్టికి సముద్రానికి చెప్తున్నాడు, ఇసుకకి చెప్తున్నాడు, వాయి నా మాట వింటున్నాయి కానీ యాకోబు వంశస్థులకు ఈ మాట తెలియచేయడి, యూదా వంశస్థులకు ఈ సమాచారము చాటించుడి, కన్నులుండి చూడడం లేదని అంటున్నాడు. యూదా వంశస్థులు, ఇశ్రాయేలు, యాకోబు సంతానం, వారితో సహా పౌరసత్వం కలిగిన మనకు కూడా ఈరోజు దేవుడు జ్ఞాపకం చేస్తున్న ప్రియులారా, అలా ఉండటానికి దేవుడు నిన్ను నన్ను కూడా నడిపించి మరి సహాయం చేసి పరలోక రాజ్యానికి మరి ఆయన యొక్క చిత్తము తెలియపరుస్తున్నప్పుడు మనము మన జీవితాలను కట్టుకుంటూ మరి ఆయన చూపించిన మార్గంలో నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము అని ఆయన మాటలు విని ఆ ప్రకారంగా జీవించడానికి ప్రభువు నిన్ను నన్ను నడిపించి సహాయం చేయనుగాక. మరి మాటలు విన్న ప్రతి ఒక్కరు కూడా పరిశీలించుకోవాలి. విని విడిచిపెట్టేవారుగా ఉండకూడదు. కానీ ఆయన ఆజ్ఞాపిస్తున్నది, ఆయన మనకు నేర్పిస్తున్నది ఏ విషయాలు అయితే ఆయన నేర్పిస్తున్నాడో ప్రతిదినం ఆయన గొప్ప మాట చేత మనల్ని దర్శిస్తున్నాడు. ఆయన ఆ మాటను మనం చాలా ఇదిగా తీసుకోకూడదు, లెక్కలేనితనంగా తీసుకోకూడదు. కానీ హృదయపూర్వకంగా ఆ మాటను మనం స్వీకరించినప్పుడు ఖచ్చితంగా దేవుడు మరి నిన్ను నన్ను ఆశీర్వదించి దీవించి బలపరిచే దేవుడు మనతో ఉన్నాడు. కనుక ఆయన మాటను మనం విని గౌరవించి మరి ఆయనను సన్మానించి ఆయనను గనపరచున్నట్లుగా ఆయన చిత్తానికి లోబడుతూ ముందుకు సాగుదాం ప్రియులారా. దేవుడి కొద్ది మాటలు దీవించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మంచి దేవుడా, దయగలిగిన తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. అవును తండ్రి, సముద్రము మీకు లోబడుతుంది అంటున్నారు. ఇసుకనైనా సముద్రానికి నైనా అడ్డుకట్ట వేసి అది వింటుంది, కానీ మీరు కన్నులుండి చూడలేకపోతున్నారని మీరు మాట్లాడుతున్నారు దేవా. మరి చెవులుండి వినలేకపోతున్నారు అంటారు, హృదయముని గ్రహించలేకపోతున్నారని చెప్తున్నావు తండ్రి. ఎంత ప్రేమనైనా మా పట్లనైనా అలాగ ఉండొద్దని నువ్వు మాకు నేర్పిస్తున్నప్పుడు మా జీవితాలు ఎలాగ కట్టుకోవాలనైనా నీ యొక్క చక్కనైన మాట మేము విని ప్రభా నీ నీతి మార్గంలో నడిపించబడినట్లుగా నీవే మా అందరికీ సహాయం చేసి నడిపించండి తండ్రి. నీకు స్తోత్రాలు. చూస్తున్న ప్రతి బిడ్డను దీవించండి, వారి కుటుంబాలను దీవించండి, ఆశీర్వదించండి. నీ రాజ్యానికి వారసత్వం మా అందరికి అనుగ్రహించమని మా ప్రభుని నీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు ఉన్నతమైన నామమున మిక్కిలి స్తుతించి ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord.